National Eligibility cum Entrance Test NEET ఎగ్జామ్ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంస్థ నిర్వహించింది. దాదాపు ఇరవై నాలుగు National Eligibility cum Entrance Test NEET ఎగ్జామ్ని నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ సంస్థ నిర్వహించింది. దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాశారు. ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత మెడిసిన్ చదవాలనుకునేటువంటి విద్యార్థులు, భవిష్యత్తు డాక్టర్లు కావాలనుకునేటువంటి విద్యార్థులు ఈ ఎగ్జామ్ రాస్తారు. కానీ ఇవాళ ఎన్టీఏ చేసినటువంటి ఫలి నిర్వాహకం ఫలితంగా ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ విద్యార్థులందరూ కూడా మెడిసిన్ చదవాలనుకునేటువంటి విద్యార్థులు రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయాల్సిన పరిస్థితి కనబడతా ఉంది. దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం, అలాగే దాని అధీనంలో నడుస్తున్నటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉంది. వాస్తవానికి నీట్ ఎగ్జామ్ రిజల్ట్స్ అనేటివి ఈ నెల పద్నాలుగో తేదీన వస్తాయని చెప్పేసి ప్రకటించారు. కానీ ప్రకటించిన దానికంటే ముందుగా పది రోజుల ముందుగానే జూన్ నాలుగో తేదీన రిజల్ట్ ప్రకటించారు. అదే రోజు దేశ సార్వత్రిక ఎన్నికల రిజల్ట్ కూడా అదే రోజు వచ్చింది. అంటే ఈ రెండు రిజల్ట్ కూడా ఒకే రోజు ప్రకటించారు. మరి ఇలా ప్రకటించడానికి గల ఆంతర్యం ఏంటో కేంద్ర ప్రభుత్వము అలాగే ఎన్టీఏ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అట్లాగే ఇవాళ ఎగ్జామ్ మొత్తం కూడా చాలా గందరగోళంగా నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎగ్జామ్లో కూడా ఒక పెద్ద స్కామ్ జరిగినట్టుగా అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. దీనికి కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఎందుకు అనంటే ఇవాళ అరవై ఏడు మంది విద్యార్థులకు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. కానీ ఒకే సెంటర్లో రాసినటువంటి ఎనిమిది విద్య ఎనిమిది మందికి ర్యాంక్ వచ్చినటువంటి పరిస్థితి కూడా కనపడుతూ ఉంది. అట్లాగే అదే సెంటర్లో మరొక స్టూడెంట్ క్వాలిఫై అంటే నూట అరవై నాలుగు మార్కులకి క్వశ్చన్స్ ఆన్సర్ చేసినా సరే క్వాలిఫై అవునటువంటి పరిస్థితి ఉంది. మరి ఎందుకు ఇది అలా జరిగింది కూడా ఎన్టీఏ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ ర్యాంకుల ప్రకటించినటువంటి పద్ధతి కూడా అనుమా అనేక అనుమానాలకు దారిస్తూ ఉంది. ఎందుకనంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవైలో నీట్ ఎగ్జామ్ కండక్ట్ చేసినప్పుడు దేశవ్యాప్తంగా ఒక్కరికి మాత్రమే నేషనల్ ర్యాంకింగ్ వచ్చింది. అట్లాగే రెండు వేల ఇరవై ఒకటిలో ముగ్గురికి నేషనల్ ర్యాంక్ వచ్చింది. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఏకదాటిగా అరవై ఏడు మందికి నేషనల్ ర్యాంకింగ్ వచ్చింది. ఇప్పుడు ఈ ర్యాంకింగ్లో ఈ నేషనల్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు కూడా ఎవరిని కౌన్సిలింగ్ పిలవాలో కూడా తెలియనటువంటి పరిస్థితి వల్ల ఎన్టీఏకి తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇది కేవలం కేంద్ర ప్రభుత్వం దాని అధీనంలో నడుస్తున్నటువంటి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తప్పిదం వల్లనే ఇవాళ విద్యార్థుల భవిష్యత్తు గందరగోళంగా మారినటువంటి పరిస్థితి ఉంది. అందుకని కేంద్ర ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలని కూడా సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకనంటే ఏడు వందల ఇరవై మార్కులు వచ్చినటువంటి విద్యార్థులు ఎగ్జామ్ రీకండక్ట్ చేస్తే మా భవిష్యత్తు నాశనం అవుతుందని చెప్పేసి వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. మరోవైపు మేము ఎగ్జామ్ బాగా రాసినా సరే ఎందుకు క్వాలిఫై అవ్వలేదని చెప్పేసి ఆందోళన చెందుతున్నటువంటి విద్యార్థులు ఎగ్జామ్ రీకండక్ట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నారు. అందుకని వాళ్ళ విద్యార్థులు రెండు రకాలుగా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వం తక్షణమే దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. అట్లాగే ఈ సమస్య మరింత జటిలం కాకుండా మెడిసిన్ చదువుకోవాలనుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్తుని ప్రశ్నార్థకంగా మార్చకుండా తక్షణమే ప్రభుత్వం అట స్పందించాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈ సమస్యలో సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని ఎవరైతే ఈ స్కామ్లో ఆ బాధ్యులైనటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. మరో వింత ఏమిటనంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక్క స్టూడెంట్ కూడా ఈ నీట్ ఎగ్జామ్లో ర్యాంక్ రానటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ఇట్లా తప్పులు తడకగా ఎగ్జామ్ పేపర్ వాల్యుయేషన్ చేశారో కూడా ఎన్టీఏ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని నీట్ స్కామ్కి సంబంధించి సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని బాధ్యులపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, మెడిసిన్ చదవాలనుకునేటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తోంది.